Hello all, this is Ichigo. ఈ వీడియోలో మనం జీటీ ఆన్లైన్లోని కాస్ట్లీయెస్ట్ బిల్డింగ్ అయితే కొనబోతున్నాం. కాస్ట్లీయెస్ట్ ప్రాపర్టీ, జస్ట్ బేస్ ప్రాపర్టీయే $4 మిలియన్ ఇది. ఇంకా ఫుల్ మ్యాక్స్ అన్ని vehicle garage, 60 car garage plus మనకి అకామిడేషన్ అన్నీ కొన్నాం. ఇందులో ఏది వదలకుండా అన్నీ పర్చేస్ చేద్దాం. మన దగ్గర బ్యాలెన్స్ 35 మిలియన్ ఉంది. చూద్దాం, ఒక నేను గెస్ చేస్తుంది అయితే ఒక 8 to 9 million ఈజీగా అయిపోయింది. అడ్రస్ రైట్ మనదైతే నార్మల్. ఇది ఫస్ట్ అంటారు ప్రీమియం ఆన్లైన్ ఎడిషన్ కొన్నప్పుడు ఫ్రీగా వస్తాను ఆఫీసే వాడే ఇప్పుడు దాకా. మనకి రెనోవేషన్ గాడి ఏమీ చేయలేదు ఇంకా. గన్ లాకర్ ఒకటి కానీ కొన్నాను అంతే. ఏది Maze Bank Tower ఇదే కదా, 4 మిలియన్ 24 lakhs అవసరమా? ఇట్లా వాడాం. పర్సనల్ లే female, organisation name soul society, పేరు మారుద్దాం, పేరు అదే ఉండాలి. బాగుంది, ఇది బాగుంది. కలరా బ్లూ బాగుంది కానీ ఎందుకో సెట్ అవ్వలేదు, బ్లాకే పెడదాం. గన్ లాకర్ అవసరం, సేఫ్ కొన్నాం, అకామిడేషన్ కొన్నాం. ఓకే, జస్ట్ ఆఫీస్ వరకు 5 మిలియన్ అవుతుంది. 5.1 million purchase by trading property. Okay, దాంట్లో వస్తుంది 2,60,000 వస్తుంది మనకి దాని నుంచి. ఓకే, అది అమ్మేసినందుకు, ఫ్రీగా వచ్చింది అమ్మినందుకు 2,60,000 వచ్చింది మనకి. నైస్. ఓకే, అంతవరకు కట్టేసాం. బై గ్యారేజ్, దీంట్లో నేనేం పెట్టాలనుకోవట్లేదు ఎక్స్ట్రా. కస్టమ్ ఆటో షాప్ ఎంత? 900K కొనాలా? తప్పదా? గ్రాఫిటీ సర్లే 3.6 మిలియనే కదా, కొనేద్దాం. బై. అక్కడ 5.1 మిలియన్, ఇక్కడ 3.6 మిలియన్. అబ్బో 8 మిలియన్ అయిపోయింది. 8.7 something like that. అదే క్లోజ్. నైస్. ఆఫీస్ కొనేసాం కదా, సేవ్ అయిపోదాం. ఈ గ్యారేజ్లోకి వెళ్ళబోతున్నాం. ఫస్ట్ వెహికల్ 60 కార్ గ్యారేజ్ కదా, వాడి వెహికల్స్ అన్నీ ఇందులోనే పెట్టుకుంటా. ఇంకా this garage 1. అబ్బా ఏమన్నా ఉందా లుక్. ఓహోహో, ఎంట్రీ యానిమేషన్ సూపర్ ఉంది. Nice nice nice. ఆఫీస్కి వెళ్దాం. ఆఫీస్కి వెళ్ళి అకామిడేషన్ పాత దాంట్లో కూడా కొనలేదు నేను, ఎలా కొన్నాను చూద్దాం ఎలా ఉందో. అలాగే world society
By the way, boss, that mod shop's up and running in the garage.
ఇదంతా సేమే. Accommodation nice. ఇదేనా బెడ్? ఇంత చిన్నదా?
I said, when I'm married, I will stop doing that.
సేఫ్లో ఏం ఉండదు అనుకో. అంత క్యాష్ ఉంది ఏంటి? ఓకే, మన దగ్గర ఎంత క్యాష్ ఉంటే అది అక్కడ వస్తుంది. ఆ చిప్స్ ఏంటంటే కెసినోలో మన దగ్గర ఉంటుంది కదా, కెసినోలో ఉండేది కూడా ఇక్కడ చూపిస్తుంది మనకి. ఈ కింద ఉన్న క్యాష్ అంతా మన బ్యాంక్ అకౌంట్లో ఉన్నది. 26 మిలియన్ ఉంది కదా, అక్కడ ఫిల్ అయింది అది. ఓకే బాగుంది.
I'm ready to go on this end.
Costliest exit vehicle ఇది కాదు, ఆఫీస్ గ్యారేజ్ 1కి వెళ్ళిపోయి ఒకసారి కార్ని ఆటో షాప్కి తీసుకెళ్ళి చూద్దాం ఎట్లా ఉందా అది ఏంటి. మనకి నిజంగా ఆటో షాప్ లాగా ఏమన్నా ఆఫర్లు ఇస్తున్నాడా, ఇంత డిస్కౌంట్ అని ఉంటుంది ఆటో షాప్లో మనకి, అలాగే ఏమన్నా ఉందా లేదా చూద్దాం.
Mile High Club, అది మాత్రం కన్స్ట్రక్షన్ అవ్వదు. మంచి GTs, press C to modify.
What were you looking for?
ఓ అరే ఆడేంది సోఫాలు ఉన్నాయి.
What are you after?
లేదు, ఆఫర్లు ఏమీ లేవు, ఫుల్ ప్రైస్ పెట్టుకున్నాడు. ఓకే, బాగుంది గ్యారేజ్ అయితే.
If you can think it, I can do it.
exit Ground బయటకు వెళ్ళిపోయి మన వెహికల్స్ అన్నిటిని గ్యారేజ్లోకి పంపించేద్దాం. ఇప్పుడు ఎందుకు హెడ్ లైట్ ఆపేద్దాం. Manage vehicle, vehicle organisation. Okay, అంతే. గ్యారేజ్ 1 ఎంట్రీ మాత్రం సూపర్ ఉంది. ఓకే, మంచి కార్లే పడ్డాయి ఇక్కడ పక్క పక్కన అన్ని. ఇది మన ఎంటిటీ ఎంపీ, దీన్ని కూడా అప్గ్రేడ్ చేయాలి. హెచ్ఎస్డబ్ల్యూ కార్ రెండు చేశాను కానీ రియల్ లైఫ్లో జెస్కో క్రైగర్, ఇదేంటిది ఇది? Okay, BMW M3, Porsche Turismo R, Nissan GTR. ఇది $3.5 million electric car. Waste. Supra Mark 4, Audi R8, BMW M2.
ఫస్ట్ పర్సన్లో వెళ్దాం. ఈ పైనే ఉన్నాయి. ఓకే, ఇదే వెపనైజ్డ్. ఇది లాస్ట్ వీక్ ఎల్ఎస్ కార్ మీట్లో వచ్చింది. ఇంక ఇది బ్యాట్ మొబైల్. ఇది ఆఫర్, లాస్ట్ వీక్ ఆఫర్లో ఉంటే కొనుక్కున్నాను. 600K something ఎంతో వచ్చింది ఆఫర్లో కొన్నా. ఇక్కడ ఒక లిఫ్ట్ ఇవ్వచ్చు కదా నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి, మళ్ళీ కింద దాకా దిగాలి. Office garage 2. Okay, ఇది fastest electric bike, fastest bike. ఇది మన నైట్ బ్లేడ్, బాగుంటుంది సౌండ్ కానీ బాగుంటుంది. ఓకే, అయిపోయింది. ఇది వేసుకొని బయటికి పోదాం. ఎంత ఖర్చు అయిపోయింది? 9 మిలియన్ పోయింది దగ్గర అటు ఇటుగా. Okay, that's it for today guys. Bye, see you in the next one.